Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
ఎల్లయ్య.
ఏం చేస్తారండి?
కైకులు కూలే.
ఓకే. ఇప్పుడు ఇక్కడ లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి పెద్దపల్లి, ఎవరు గెలుస్తారు?
ఆయన పేరు గడ్డం వంశీ.
గడ్డవంశీయా?
వంశీ.
గెలుస్తారా గడ్డవంశీ?
గెలుతాడు.
ఎందుకు గెలవాలి గడ్డవంశీ?
మాకు మంచి పనులు చేస్తా అవుతున్నాయి.
ఏమేం పనులు అయినా ఇక్కడ?
మాకు అన్ని ఇండ్లు వచ్చినాయి, సౌకర్యం మంచిగున్నది, వెళ్తాడు.
ఓకే. ఇప్పుడు గడ్డం వంశీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కదా ఆయన, కాంగ్రెస్ గెలుస్తుందా ఇక్కడ?
గెలుతుంది, నమ్మకం.
నమ్మకమా? ఎందుకు కాంగ్రెస్ ఎందుకు గెలవాలి ఇక్కడ? కాంగ్రెస్ ఎందుకు గెలవాలి?
పనులు మంచిగా ఉన్నాయి కాబట్టి గెలుతుంది.
పనులు మంచిగా ఉన్నాయి కాబట్టి గెలుస్తుందా? ఓకే. ఇప్పుడు 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి పథకాలు? 6 గ్యారంటీ పథకాలు ఎట్లా ఉన్నాయి కాంగ్రెస్?
నాలుగు వచ్చినాయి, ఇంకా రెండు వస్తాయి, మంచిగా ఉన్నాయి.
ఏమేమి వచ్చినాయి బాబాయ్? ఏమేమి వచ్చినాయి పథకాలు? ఏమేమి వచ్చినాయి?
బస్సు, ఇంకో గ్యాస్,
బస్సు, ఇంకా ఫ్రీ బస్సు, గ్యాసు,
కరెంటు, ఇంకొకటి ఒకటి ఏదో ఉన్నది.
ఓకే. ఓకే. ఇప్పుడు రైతు బంధు వస్తుందా మీకు?
వస్తాను.
వస్తుందా? ఎన్ని ఎకరాలు ఉంది మీకు పొలము?
2 ఎకరాలు.
2 ఎకరాలు. రైతు బంధు వచ్చింది. రుణమాఫీ అయిందా?
అవి అవుతుంది ఇప్పుడు.
అవుతుందా? నమ్మకం ఉందా? అవుతుందా అని నమ్మకం ఉందా?
నమ్మకం ఉన్నది.
ఓకే. బీఆర్ఎస్ ఎట్లా ఉంది? బీఆర్ఎస్ పరిస్థితి?
టీఆర్ఎస్ ఏం లేదు, ఏం లేదు, పోయింది.
టీఆర్ఎస్ ఏం లేదా? పోయిందా? ఓకే. ఇప్పుడు బీజేపీ ఎట్లా ఉంది? బీజేపీ నమ్మకం లేదా?
బీజేపీ నమ్మకం లేదు, లేదు, మా దగ్గర లేదు.
ఎందుకు నమ్మకం లేదు? మీ దగ్గర లేదా? ఓకే. మీ రైతులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
కాంగ్రెస్ అని అంటారు.
కాంగ్రెస్ అనుకుంటున్నారు.